సాష్టాంగ నమస్కారములు. సభ్యులందరికీ నా నమస్కారములు. నా పేరు ఉమా తేజశ్రీ. మనం చెప్పుకోబోయే అంశం సభ్యుని కర్తవ్యం. సభ్యుని కర్తవ్యం అంటే ఏమిటి? స్వామి చెప్పినట్లు నడుచుకోవడం. కానీ సభ్యుడు నిర్లక్ష్యంతో, సామర్థ్యంతో స్వామి చెప్పినట్లు నడుచుకోవడం మానేసి మనం చాలా కాలంగా వస్తున్నాం, వెళ్తున్నాం, కష్టాలు తీరట్లేదని బాధపడుతూ ఉంటాడు. స్వామి మనం రెండు విషయాలు ఆచరించమని చెప్తున్నారు. అవేంటివి? ఒకటి ఒకటి సామాజిక సేవ, రెండోది ఆధ్యాత్మిక సేవ. సామాజిక సేవ అంటే ఏమిటి? మానవ సేవే మాధవ సేవ. తోటి మానవాడికి సహాయం చేయడం, పంచభూతాన్ని హాని కలగకుండా బ్రతకడం, ప్రతి సభ్యుడు మూడు మొక్కలు నాటడం. మొక్కలు నాటడం వలన వాతావరణం కలుషితం కాకుండా కాపాడబడుతుంది. రెండోది ఆధ్యాత్మిక సేవ అంటే ఏమిటి? మన గ్రామాలలో జరిగే ఆరాధనకు వెళ్ళడం, పీఠం కార్యక్రమాల్లో పాల్గొనడం, త్రయీ సాధన ఆచరించడం. స్వామి చెప్పిన ఈ రెండు విషయాలను ఆచరించడం వలన శరీరానికి ముక్తి, మనసుకు తృప్తి, ఆత్మకు ముక్తి లభిస్తాయి. సన్యాసి చేసిన, సామ్రాట్ చేసిన సర్వం నీవే స్వామి అని సభ్యుడు తన కర్తవ్యాన్ని తాను చేయడం వలన సాధకుడిగా మారుతాడు. మనం సభ్యులుగా ఉన్నామా, సాధకులుగా మారదామా అని మనమే ఆలోచించుకోవాలి. మనమందరం స్వామి ఆశీస్సులతో సాధకులుగా మారాలి. ఈ అవకాశం ఇచ్చిన స్వామికి నా సాష్టాంగ నమస్కారములు.
వెరీ గుడ్, గట్టిగా కొట్టండి చప్పట్లు. ఉమా తేజశ్రీకి అభినందనలు. ఇప్పుడు దారపురెడ్డి ప్రజ్ఞశ్రీ దుర్గా, దారపురెడ్డి ప్రజ్ఞశ్రీ దుర్గా, దారపురెడ్డి ప్రజ్ఞశ్రీ దుర్గా. దా దామ్మా.